హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom, Darsi, Prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. మన ఆఫర్స్ అంటేనే బెస్ట్ ఆఫర్స్ అండి. బెస్ట్ మొబైల్ కొనాలి అనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మాత్రమే మొబైల్ కొంటేనే మనకి బ్రాండెడ్ గిఫ్ట్స్ వస్తాయి. అదేవిధంగా స్పాట్లో మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ కార్డ్ ద్వారా ఇస్తున్నాము. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనము ఈ రంజాన్కి, ఉగాదికి స్పెషల్ ఆఫర్ కింద కేవలం 15 రోజుల్లో కొన్న వాళ్ళకి ఒక స్పెషల్ కూపన్ ఇచ్చామండి. ఆ స్పెషల్ కూపన్లో మనము MI కంపెనీ బ్రాండెడ్ టీవీ అండి. ఎక్కడా కూడా మనము నాన్ లోకల్ బ్రాండ్స్ కానీ, తక్కువ ఖరీదు చేసేటువంటి టీవీలు కానీ ఎక్కడ కూడా ఇవ్వండి. MI కంపెనీ బ్రాండెడ్ టీవీ అండి. మార్కెట్లో మీరు ఎక్కడ అమ్ముతారండి. బెస్ట్ క్వాలిటీ అండి. నార్మల్ క్వాలిటీ, నార్మల్ బ్రాండ్స్, తక్కువ రేటు ఖరీదైన టీవీలు మనం ఫ్రీగానే ఇవ్వనే ఇవ్వండి. ఈ రంజాన్కి, ఉగాదికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దాంట్లో భాగంగా మనము ఈ MI కంపెనీతో పాటు అడిషనల్గా కూడా మళ్ళీ మనం ఒక రెండు బోట్ కంపెనీ బడ్స్ కూడా కస్టమర్స్ మనం ఇవ్వదలుచుకున్నామండి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ బోట్ కంపెనీ బడ్స్ అనేది మనం ఓపెన్ చేసి తర్వాత మనము ఈ MI కంపెనీ టీవీ అనేది కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నాము. ఒకసారి మనము చూసుకుంటే గతంలో కూడా ఇప్పటి వరకు మనం 3 బైకులు ఇచ్చున్నామండి. నాలుగవ యూనికాన్ బైక్ అండి. ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు కుర్చే రోడ్లో ఉన్నటువంటి PTS కళ్యాణ మండపంలో మీ అందరి సమక్షంలో కూడా లైవ్ లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేసి కూడా ఈ యూనికాన్ బైక్ ఒకటి, మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఫ్రిడ్జ్ అండి. వాల్ఫుల్ కంపెనీ, చాలా అంటే చాలా మంచి క్వాలిటీది. 2025 మోడల్ అండి. బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ ఒకటి. అదేవిధంగా ఈ ఫ్రిడ్జ్తో పాటు కూడా మళ్ళీ ఇంకొకటి ఈ MI కంపెనీ బ్రాండెడ్ టీవీ అండి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి. 7,000 రూపాయల దగ్గర నుంచి మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోవచ్చండి. ప్రతి ఒక్కరికి మొబైల్ కొన్న వెంటనే స్పాట్లో స్క్రాచ్ కార్డ్ ద్వారా విలువైన కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనం కూపన్ ఇస్తున్నాము. ఆ కూపన్లో వచ్చేసరికి మీకు 1,50,000 రూపాయలు విలువ ఇది మనం ఫ్రీగా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా వాల్ఫుల్ కంపెనీ బ్రాండెడ్ 2025 మోడల్ ఫ్రిడ్జ్ ఒకటి, MI కంపెనీ టీవీ ఒకటి, boat company branded sound bar. అదేవిధంగా ప్రతిదీ కంపెనీదే అండి.
చాలా మంచి ప్రీమియం క్వాలిటీది. కేవలం ఇంకా 20 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు కుర్చే రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ ఫంక్షన్ హాల్లో కూడా మనము అంగరంగ వైభవంగా కూడా మీ అందరి సమక్షంలో లక్కీ డ్రా ఓపెన్ చేసి కూడా నాలుగవ యూనికార్న్ బైక్ కూడా విజేతను ప్రకటించబోతున్నామండి. మొబైల్ కొనాలి అనుకుంటే బెస్ట్ గిఫ్ట్స్ అండి, బెస్ట్ ఆఫర్స్ అండి. మనం ఏదైతే చెప్పిందే చేస్తామండి, చేసేదే చెప్తామండి, చెయ్యలేనిది చెప్పము, అసలుకి చేయమండి. మీకు ఏదైతే నేను హామీ ఇస్తానో, మేము ఇప్పటివరకు మనము 3 బైక్స్ ఉన్నామండి. కస్టమర్స్కి కూడా మీరు కూడా గమనించవచ్చు. మొదటి బైక్ వచ్చేసరికి బొట్ల శివాజీ అండి, బొట్లపాలెము. అదేవిధంగా మాలపాటి జ్యోతి. నాలుగవ బైక్ అండి మన షోరూమ్ తరపు నుంచి. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడా కూడా ఎవ్వరు కూడా ఇవ్వలేనటువంటి ఇప్పటి వరకు కూడా 3 బైకులు ఇచ్చున్నాము. నాలుగు యూనికార్న్ బైక్ కూడా మనము ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు సాయంత్రం 3 గంటలకి పీటీఎస్ ఫంక్షన్ హాల్లో, కుర్చీ రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ ఫంక్షన్ హాల్ ఓపెన్ చేసి కూడా నాలుగవ యూనికార్న్ బైక్ కూడా విజేతను ప్రకటించబోతున్నామండి. ఈ బైక్తో పాటు మీరు మొబైల్ కొనాలి అనుకుంటే Sai Chandrika మొబైల్ స్టోర్లో మాత్రమే మొబైల్ కొనాలనే విధంగా ఈ బైక్ ఒకటి ఉంటుంది. బైక్తో పాటు వర్ల్పూల్ కంపెనీ బ్రాండెడ్ టీవీ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుందండి. 2025 మోడల్ అండి. బెస్ట్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఫ్రిడ్జ్ అండి. నార్మల్ క్వాలిటీ నార్మల్ బ్రాండ్స్ అనేది మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో ఇవ్వనే ఇవ్వమండి. బెస్ట్ క్వాలిటీ బెస్ట్ గిఫ్ట్స్ ఉంటేనే మా కస్టమర్స్కి మేము ప్రతిదీ కూడా బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, బెస్ట్ ఆఫర్స్ ఇవ్వాలని చెప్పేసి దాంతో భాగంగా ఈ 1,50,000 రూపాయలు యూనికార్న్ బైక్తో పాటు MI కంపెనీ బ్రాండెడ్ టీవీ ఒకటి, అదేవిధంగా boat company branded sound bar, అదేవిధంగా ఈ పీజన్ కంపెనీ మిక్సీ అండి. ప్రతి ఒక్కటి కూడా మనము బెస్ట్ క్వాలిటీ బెస్ట్ బ్రాండెడ్ అయితేనే సెలెక్ట్ చేసి మనము మన కస్టమర్స్కి మనల్ని నమ్మి మన షోరూమ్కి వచ్చి మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా స్క్రాచ్ కార్డ్ ద్వారా కూడా మొబైల్ కొన్న వెంటనే స్పాట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి క్వాలిటీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నామండి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా హ్యాపీగా చిరునవ్వుతో వెళ్తున్నారు. ఇవన్నీ కూడా కాక ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మొబైల్ కొన్న వెంటనే బ్రాండెడ్ గిఫ్ట్స్ కస్టమర్స్కి బెస్ట్ ఆఫర్స్లో మొబైల్ కొనాలి అనుకుంటే కేవలం సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అనే విధంగా కూడా ఆఫర్స్ ఉండబోతున్నాయండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ ఎక్కడా ఉండవండి, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడా లేవండి. ఇప్పటి వరకు ఒక మొబైల్ షోరూమ్ చరిత్రలో కూడా 3 బైక్లు ఇచ్చినటువంటి చరిత్ర ఎవ్వరిది లేదండి. మనం ఇచ్చున్నాము. నాలుగో యూనికార్న్ బైక్ కూడా ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు పీటీఎస్ ఫంక్షన్ హాల్లో మీ అందరినీ సమక్షంలో కూడా లైవ్ ద్వారా ఓపెన్ చేసి కూడా విజేతను ప్రకటించబోతున్నాము.
మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి, అదేవిధంగా ఫేస్బుక్ ఫాలోవర్స్కి, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, అందరికీ తెలిసే విధంగా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా కానీ మన షోరూంలో ఇప్పటివరకు మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు మన దగ్గర మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీలోనే ఉన్నారండి ఈ 1,50,000 రూపాయల విలువగా యూనికార్న్ బైక్ గెలుచుకునే అదృష్టవంతులు. అదేవిధంగా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చండి, 15,000 పైనుంచి 18,000 వరకు ఉంటుందండి. వాల్ఫుల్ కంపెనీ 2025 మోడల్ అండి. Model quality best branded fridge అండి, వాల్ఫుల్ కంపెనీది. అదేవిధంగా టీవీ అండి, టీవీ కూడా MI కంపెనీ బ్రాండెడ్ అండి. మంచి మీరు మొబైల్ కొనాలి అనుకుంటే బెస్ట్ ఆఫర్సు, బెస్ట్ గిఫ్ట్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మనము స్క్రాచ్ కార్డ్ ద్వారా కూడా గిఫ్ట్స్ ఇస్తున్నామండి. ఇలాంటి ఆఫర్స్ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేవండి. నాకు ప్రతిరోజు కూడా ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తున్నాయి. ఇలాంటి ఆఫర్స్ ఎక్కడా లేవండి. మీరు మంచిగా ఆఫర్స్ ఇస్తున్నారు, మేము కూడా మీ దగ్గర మొబైల్ కొనుక్కోవాలనుకుంటున్నామని చాలామంది కూడా రెగ్యులర్గా నాకు చాలా చోట్ల నుంచి కాల్స్ వస్తున్నాయండి. అసలు మీరు అడ్రస్ ఎక్కడ అంటే మనం కూడా ఈ ప్రకాశం జిల్లా దర్శి అని కూడా మనం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. ఆంధ్రప్రదేశ్ అని చెప్తున్నాము. తెలంగాణ నుంచి కూడా చాలా చోట్ల నుంచి కాల్స్ వస్తున్నాయి. హైదరాబాదు చుట్టుపక్కల వరంగల్, ఇట్లా ప్రతి ఒక్క చోట నుంచి కూడా ప్రతిరోజు కూడా కాల్స్ వస్తున్నాయండి. ఇలాంటి ఆఫర్స్ మనం ఇచ్చే ఆఫర్స్ నిజంగా మీరు మొబైల్ కొంటే యూనికార్న్ బైక్ ఇస్తారా లక్కీ డ్రా ద్వారా అని చెప్పి చాలామంది అడిగున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఆల్రెడీ మనం ప్రీవియస్గా కూడా మనము 3 బైకులు ఇచ్చున్నాము. అసలు బైకులు ఇవ్వటం అంటే సామాన్య విషయం కాదండి. వాళ్ళు అడిగారు ఫైనాన్స్లో కొనుక్కుంటే ఇస్తారా లేదా క్యాష్లో కొనుక్కుంటే ఇస్తారా లేకపోతే అడిగాను. మన షోరూంలో 7,000 రూపాయల దగ్గర నుంచి మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోవచ్చండి. క్యాష్లో కొనుక్కున్నా కూపన్ వస్తుంది, స్క్రాచ్ కార్డు వస్తుంది. మీరు ఫైనాన్స్లో కొనుక్కున్నా కానీ కూపన్ వస్తుంది, స్క్రాచ్ కార్డు వస్తుంది. అదేవిధంగా క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్ ద్వారా తీసుకున్నా కానీ కూపన్ వస్తుంది, స్క్రాచ్ కార్డు వస్తుందండి. మీరు ఏ విధంగా అయినా పర్చేజ్ చేయండి. ఫైనాన్స్లో కొనుక్కున్నా, క్యాష్లో కొనుక్కున్నా, అదేవిధంగా క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్లో కొనుక్కున్నా సరే మొబైల్ కొన్న వెంటనే కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. అవన్నీ కూడా కాక ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మనము లక్కీ డ్రా కూపన్ కూడా ఇస్తున్నామండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ అండి ఎక్కడా లేవండి మన తెలుగు రాష్ట్రాల్లో. ప్రకాశం జిల్లా దర్శి అంటే కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తం మారుమూగే విధంగా కూడా మన Sai Chandrika mobile showroom offers ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ కొనాలి అనుకుంటే ఎవరు కూడా ఆన్లైన్లో ఎవరు కొనకండి. బెస్ట్ ఆఫర్స్ మనం ఇస్తున్నాము, ఆన్లైన్లో ఉన్న ప్రైస్కే ఇస్తున్నాము. ఆన్లైన్లో ఉన్న కూడా డిస్కౌంట్స్ ఇస్తున్నాము. డిస్కౌంట్ ఇవ్వటం కూడా కాక మళ్ళీ బ్రాండెడ్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము, కూపన్స్ ఇస్తున్నామండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ గురించి తెలియచేయండి. ఇప్పటివరకు కూడా మన దగ్గర మొబైల్ కొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయ ధన్యవాదాలండి. ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు కూడా జరగబోయే లక్కీ డ్రా కూడా ప్రతి ఒక్కరు కూడా మన షోరూంలో ఎవరైతే మొబైల్ కొన్నారో ప్రతి ఒక్కరు కూడా కుర్చీ రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంకి విచ్చేసి ఆ డ్రా కార్యక్రమాన్ని విజయవంతం చేసి కోరుతున్నామండి. మన ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసరికి రంజాన్కి ఉగాదికి స్పెషల్ ఆఫర్ అండి. కేవలం 15 రోజుల వ్యవధిలోనే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ తోటి కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా రిసీవ్ ఈ బైక్ కూపన్తో పాటు కూడా మనం అడిషనల్గా ఇంకో కూపన్ ఇచ్చినామండి కస్టమర్స్కి. ఇప్పుడు ఆ విజేతను మనం ప్రకటించబోతున్నామండి. ఒకసారి ప్రతి ఒక్క కస్టమర్ది కూడా మనం గిఫ్ట్ ఇందులో కూపన్ ద్వారా వాళ్ళ పేరు వాళ్ళ అడ్రస్ రాసి ఇందులో వేసామండి. జస్ట్ ఇది మీకు ఆల్రెడీ యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్గా ఇచ్చామండి. ఈ రంజాన్కి ఉగాది సందర్భంగా మనము ఒక స్పెషల్ కూపన్ అండి ఇది. జస్ట్ మనము స్పెషల్ కూపన్లో మనము ఒక టీవీ మాత్రం అనౌన్స్మెంట్ చేసాము. MI company branded TV announcement చేసామండి. కానీ మీరు చూపించిన ఆదరణకి, అదేవిధంగా మీరు చూపించిన ప్రేమకి, మీరు చూపించినటువంటి గొప్పటువంటి మంచి రెస్పాన్స్కి కూడా నేను అడిషనల్గా ఇంకొక 2 గిఫ్ట్స్ కూడా యాడ్ చేశానండి. మీరు చూసుకోవచ్చండి. బోట్ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి ఇవి. మేము అనుకున్న దానికంటే కూడా చాలా సక్సెస్గా రీచ్ అయ్యామండి. చాలామంది కస్టమర్స్ చాలా మంచి ఆఫర్స్ అన్న ఈ బైక్ కూపన్ కూడా కాకుండా స్క్రాచ్ కార్డ్ కాకుండా మళ్ళీ అడిషనల్గా ఇంకో కూపన్ పెట్టున్నామండి మనం రంజాన్కి ఉగాది స్పెషల్ ఆఫర్ కేవలం 15 రోజుల వ్యవధిలోనే చాలా మంచి ఆఫర్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఈ MI కంపెనీ బ్రాండెడ్ అండి. ఎక్కడైనా సరే మామూలుగా జనరల్గా టీవీస్ ఇస్తారు కానీ ఈ ఇట్లాంటి బ్రాండెడ్ టీవీస్ అనేవి ఎక్కడ ఏ షోరూంలో కూడా ఎవ్వరు ఇవ్వరండి. మన Sai Chandrika మొబైల్ షోరూమ్ వచ్చే కస్టమరు బ్రాండెడ్ గిఫ్ట్స్ తీసుకుంటే మనం ఇచ్చే గిఫ్ట్లని చూసి మనల్ని గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో మన కంపెనీ బ్రాండెడ్ మాత్రమే ఇస్తామండి. ఈ అందరూ కూడా మీరు చూపించినటువంటి ఆప్యాయత కారణంగా మనం అడిషనల్గా కూడా ఇంకొక 2 గిఫ్ట్స్ కూడా యాడ్ చేశామండి. ఇప్పుడు మనము స్టార్ట్ చేయబోతున్నాము లక్కీ డ్రాని కూడా. స్టార్టింగ్ ఒక ఇద్దరికి మనము మంచి క్వాలిటీ బ్రాండెడ్ బడ్స్ ఇవ్వబోతున్నామండి. ఒకసారి మనము ఆ విన్నర్స్ ఎవరో కూడా చూద్దామండి. ఈ 2 కంప్లీట్ అయిన తర్వాత ఈ MI కంపెనీ బ్రాండెడ్ విన్నర్ కూడా ఎవరో కూడా మీకు అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి.
చాలా మంచి రెస్పాన్స్ అండి, చాలా మంచి సపోర్ట్ చేశారు. Sai Chandrika mobile showroom offers అంటే అందరికీ చాలా ఉత్సాహం అండి. Sai Chandrika mobile showroom చిన్ని అన్న చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు, చేయలేని అసలు ఎప్పుడు కూడా చెప్పడని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నా మీద నమ్మకం ఉంచారండి. ఆ నమ్మకానికి కారణమే ఈరోజు ఇంతమంది కూడా కేవలం ఒక 14 రోజుల్లో మాత్రమే కూడా ఇంతమంది కూడా మనకి సపోర్ట్ చేశారండి. ఆ సపోర్ట్ చేసిన కారణంగా మనం కూడా అడిషనల్గా కూడా ఇంకొక 2 కంపెనీ బ్రాండెడ్ బోట్ కంపెనీ బడ్స్ అండి యాడ్ చేశామండి. ఇప్పుడు ఆ విజేతను కూడా నేను ప్రకటించబోతున్నాను. ఈ 2 కంప్లీట్ అయిన తర్వాత ఈ MI కంపెనీ టీవీ బ్రాండెడ్ అండి, ఆ విన్నర్ కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. మీరు ఇలాగే మా షోరూమ్ తరపు నుంచి మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం ఆఫర్స్ అనేవి మీకు ఇస్తూనే ఉంటామండి. ఆఫర్స్ అంటే నార్మల్ ఆఫర్స్ కాదండి, మంచి క్వాలిటీ బ్రాండెడ్ గిఫ్ట్స్ మాత్రమే ఇస్తామండి మన Sai Chandrika mobile షోరూంలో. మీ అందరి సమక్షంలోనే ఓపెన్ చేస్తానండి. ఎవరికి వచ్చినా నో ఇష్యూ అండి, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ బోట్ బడ్స్ విన్నర్ ఎవరో కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. Sai Chandrika mobile showroom అంటేనే బెస్ట్ ఆఫర్స్ అండి, బెస్ట్ ఆఫర్స్ అంటేనే Sai Chandrika mobile showroom అండి. First boat company buds winner ఎవరో కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నాను. జి వెంకటేశ్వర్లు చౌటపాలెం అండి. జి వెంకటేశ్వర్లు గారు చౌటపాలెం. జి వెంకటేశ్వర్లు చౌటపాలెం అండి. మన దగ్గర iQOO Z9X mobile కొన్నారండి. జి వెంకటేశ్వర్లు చౌటపాలెం అండి. ఈ బోట్ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అనేది జి వెంకటేశ్వర్లు చౌటపాలెం విన్ అయ్యారండి. వెంకటేశ్వర్లు అన్న మీకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అన్న, ఎక్కడున్నా కానీ ఒకసారి మీరు ఈ వీడియో చూస్తుంటే కూడా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా రెండవ విన్నర్ అండి, బోట్ కంపెనీ బడ్స్ విన్నర్ కూడా చూద్దామండి. రెండవ బోట్ కంపెనీ బడ్స్ విన్నర్ కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నాను ఒకసారి.
Are Nagaraju Munagapadu అండి. Are Nagaraju Munagapadu. Are Nagaraju Munagapadu అండి. మన దగ్గర వివో T3 ultra mobile కొన్నారండి. Are Nagaraju Munagapadu అండి. ఈ బోట్ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అనేది సెకండ్ విన్నర్ అండి. Are Nagaraju Munagapadu. మన దగ్గర వివో T3 ultra mobile కొన్నారు. Are Nagaraju Munagapadu. ఇప్పుడు మీరు అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి MI కంపెనీ బ్రాండెడ్ టీవీ అండి. ఆ కస్టమర్ ఎవరో కూడా ఆ అదృష్టవంతులు ఎవరో కూడా తెలియజేయబోతున్నాను. మనం చూడబోతున్నాం కొద్ది క్షణాల్లోనే. బెస్ట్ క్వాలిటీ అండి. మీరు మొబైల్ కొనాలంటే best offers, best gifts, best branded gifts అండి. కేవలం మన Sai Chandrika mobile స్టోర్లో మాత్రమే ఉంటాయండి. మొబైల్ కొన్న వెంటనే మీరు హ్యాపీగా స్క్రాచ్ కార్డ్ ద్వారా ఏ గిఫ్ట్ అయితే వస్తుందో హ్యాపీగా తీసుకొని వెళ్ళే విధంగా కూడా ప్లాన్ చేశాము. అదేవిధంగా ఇవన్నీ కూడా కాక ప్రతి ఒక్క కస్టమర్ కూడా మనం కూపన్ ఇచ్చినామండి. ఇప్పుడు ఈ కస్టమర్స్ ఎవరైతే మన గిఫ్ట్స్ పొందారో వాళ్ళు మళ్ళీ మనకు కూడా 27వ తారీఖు లక్కీ డ్రా కార్యక్రమంలో కూడా వాళ్ళకి మళ్ళీ ఈ బైకు, ఈ వర్ల్పూల్ కంపెనీ ఫ్రిడ్జ్, ఇంకొక టీవీ ఉందండి, బోట్ సౌండ్ బారు, ఇవన్నీ కూడా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. అందులో కూడా వాళ్ళకి మళ్ళీ స్పెషల్ ఇంకొక కూపన్ కూడా ఇచ్చినామండి. ఇప్పటివరకు మనం 3 బైకులు ఇచ్చినాము. నాలుగో యూనికార్న్ బైక్లో రేస్లో కూడా వీళ్ళందరూ కూడా ఉంటారండి. అసలు ఇన్ని ఆఫర్స్ ఇవ్వడం అనేది ఎక్కడా కూడా ఎవ్వరు సాధ్యం కాదండి. కేవలం మన దర్శిలో, మన ప్రకాశం జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్స్ మన Sai Chandrika mobile స్టోర్లో మాత్రమే ఇచ్చామండి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు బెస్ట్ ఆఫర్స్ తోటి ప్రతిరోజు కూడా మంచి మంచి ఆఫర్స్ తోటి కూడా మీ ముందుకు ఉంటానని చెప్తున్నాను. అదేవిధంగా ఈ MI company branded lucky winner, lucky person, అదృష్టవంతులు ఎవరో కూడా కొద్ది క్షణాలను చూద్దామండి. మంచి క్వాలిటీ అండి, నార్మల్ క్వాలిటీ ఇది. లోకల్ బ్రాండ్స్ ఎక్కడా ఇవ్వమండి మనము. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా కానీ 12,000 పైనుంచి 13,000 దాకా అమ్ముతారండి. ఆ విన్నర్ ఎవరో కూడా కొద్ది క్షణాలు మీ ముందు అనౌన్స్మెంట్ చేయబోతున్నాను. MI కంపెనీ విన్నర్ అండి ఎవరో కూడా కొద్ది క్షణాల్లో చూసేద్దాము.
MI company winner అండి. ఈ MI company branded TV winner అండి. ఎవరో కూడా చూద్దాం ఒకసారి, నేను ఓపెన్ చేయబోతున్నాను ఇప్పుడు ఇది కొద్ది క్షణాల్లోనే. టి నాగార్జున ఈదర్ అండి. టి నాగార్జున ఈదర, టి నాగార్జున ఈదర్ అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తమ్ముడు. మీరు విధంగా ఫాలో అవుతున్నా కానీ మీరు ప్రతిదీ కూడా మన ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ప్రతిదీ కూడా లైవ్ వస్తుంది. నాగార్జున ఈదరండి, MI company branded TV winner అండి. చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఒకసారి మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తానండి మూడు ప్లేయర్లు కూడా. బోట్ బడ్స్ విన్నర్ వచ్చేసరికి జి వెంకటేశ్వర్లు చౌడబాలము, అదేవిధంగా ఆర్ నాగరాజు మునగపాటి, రెండు కూడా బోట్ కంపెనీ విన్నర్స్ అండి. అదేవిధంగా టీవీ వచ్చేసరికి టి నాగార్జున ఈదరండి. ఈ ముగ్గురికి కూడా మన Sai Chandrika mobile showroom నుంచి కంగ్రాచులేషన్స్ తమ్ముళ్ళు. ఇక కేవలము 20 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. మీరు మొబైల్ కొనాలనుకున్నా, అదేవిధంగా మొబైల్ కొన్న వెంటనే స్పాట్లో స్క్రాచ్ కార్డ్ ద్వారా బెస్ట్ గిఫ్ట్స్ పొందాలనుకున్నా కేవలం మన Sai Chandrika mobile షోరూంలో అండి. మీకు నచ్చిన మొబైల్ కొనుక్కోండి. 7,000 రూపాయల దగ్గర నుంచి ఏదైనా కొనుక్కోవచ్చండి. 7,000 కూపన్ వస్తుంది, స్క్రాచ్ కార్డు వస్తుంది. దాంట్లో మనకు 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ కూపన్ ఇస్తున్నాము. దీంతో పాటు అదేవిధంగా మంచి కంపెనీ క్వాలిటీ బ్రాండెడ్ అండి, వాల్ఫుల్ కంపెనీ. కేవలం మీకు 20 రోజుల కాలంలోనే చాలా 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 బెస్ట్ కనీ విని ఎరగని రీతులు అండి. 1,50,000 రూపాయలు Unicorn bike, Whirlpool fridge, MI TV, boAt company sound bar, అదేవిధంగా పీజియన్ రైస్ కుక్కర్ అండి. ఇది మిక్సీ అండి, పీజియన్ కంపెనీది. ప్రతిదీ బ్రాండెడ్ ఐటమ్ అండి. మొబైల్ కొనాలనుకుంటే ఇంకా రెండో ఆలోచన లేదండి, Sai Chandrika mobile showroom అండి. మీరు నేను ఎందుకు కొనాలని చెప్తున్నానంటే గట్టిగా ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోవటం లేదు. ఆన్లైన్లో చెక్ చేసుకోండి, మన షోరూమ్కి రండి, ఆన్లైన్లో ఉన్న ప్రైసే ఇస్తాము. స్పాట్లో స్క్రాచ్ కార్డ్ ద్వారా గిఫ్ట్స్ ఇస్తున్నాము, కూపన్స్ ఇస్తున్నాము. లేదు credit card discount, credit card discount టీవీఎస్ కావచ్చు, మీకు నచ్చిన ఫైనాన్స్లో కూడా అన్ని రకాల బ్రాండెడ్ మొబైల్స్ ఇస్తున్నాము. దాంతోపాటు కూపన్స్ ఇస్తున్నాము. 50 రూపాయలు విలువ Unicorn bike, Whirlpool fridge, MI TV, boAt sound bar, Pigeon company mixie అండి. ఇక మీ చేతుల్లోనే ఉందండి. కేవలం 20 రోజులు మాత్రమే అండి. మొబైల్ కొనాలనుకుంటే రెండో ఆలోచనే లేదండి. కేవలం మన Sai Chandrika mobile స్టోర్లో మాత్రమే మొబైల్ కొనాలి అనే విధంగా కూడా మంచి మంచి ఆఫర్స్ ప్లాన్ చేసామండి. కేవలం ఇంక 20 రోజులు మాత్రమే ఉండి. ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు కుర్చే రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంలో మీ అందరి సమక్షంలో కూడా లైవ్ ద్వారా ఓపెన్ చేసి కూడా 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ విన్నర్ని, వర్ల్పూల్ ఫ్రిడ్జ్ విన్నర్ని, MI కంపెనీ విన్నర్ని, బోట్ కంపెనీ విన్నరు, అదేవిధంగా పీజన్ మిక్సీ విన్నర్ని కూడా విజేతను ప్రకటించబోతున్నామండి. ఇవన్నీ కూడా కాక మళ్ళీ అడిషనల్గా చాలా చాలా గిఫ్ట్లు ఉన్నాయండి. మొత్తం 201 గిఫ్ట్లు ఉన్నాయండి. ఇలాంటి ఆఫర్స్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మొబైల్ కొనాలనుకుంటే Sai Chandrika mobile showroom అనే విధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బెస్ట్ ఆఫర్స్ అండి. 1,50,000 రూపాయల విలువ యూనికార్న్ బైక్ అండి. రూపాయి కట్టాల్సిన అవసరం లేదండి, ఫ్రీగా ఇచ్చేస్తామండి. ఇప్పటివరకు మనం ప్రీవియస్గా కూడా 3 బైకులు ఇచ్చినామండి. నాలుగవ యూనికార్న్ బైక్ కూడా సిద్ధంగా ఉంది. మొబైల్ కొనాలనుకుంటే Sai Chandrika mobile షోరూంలో మాత్రమే మొబైల్ కొనాలనే విధంగా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి, బెస్ట్ గిఫ్ట్స్ ఉన్నాయి. మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ కార్డ్ ద్వారా కూడా బెస్ట్ గిఫ్ట్స్ ఇస్తున్నామండి, కూపన్స్ ఇస్తున్నాము. ఎక్కడా కూడా ఎవ్వరు ఇవ్వలేనటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు కూడా ఎవ్వరు ఇవ్వలేని విధంగా 3 బైకులు ఇచ్చున్నాము. నాలుగో యూనికార్న్ బైక్ కూడా సిద్ధంగా ఉంది. దీంతోపాటు కూడా బెస్ట్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, ఈ నెల 27వ తారీఖు ఆదివారం రోజు పీటీఎస్ ఫంక్షన్ హాల్లో మళ్ళీ కలుద్దాం. మంచి లక్కీ డ్రా కార్యక్రమం, అది బెస్ట్ గిఫ్ట్స్. 1,50,000 యూనికార్న్ బైక్ విజేత ఎవరో కూడా మనం తెలుసుకుందాం. ఆ విజేతలు కూడా ప్రకటించబోతున్నాం. నాలుగవ యూనికార్న్ బైక్ మనం ఇవ్వబోతున్నాం మన షోరూమ్ నుంచి. ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ కొనాలనుకుంటే Sai Chandrika mobile షోరూంలో మొబైల్ కొనాలనే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్, బెస్ట్ గిఫ్ట్స్ గురించి కూడా ప్రతి ఒక్కరు తెలియజేయండి. 27వ తారీఖు ఆదివారం రోజు కుర్చేరులో పీటీఎస్ కళ్యాణ మండపంలో.